ఏదైనా snacks తినాలనుంది కానీ ఈ ఒక్క పూటతోనే అయిపోతే మళ్ళీ రేపొద్దున్న ఏ snacks చేయాలా అని ఆలోచిస్తాం. అలా కాకుండా ఎక్కువ రోజులు ఉండేలాగా ఉండాలంటే మనం ఇలా కరకరలాడే జంతికలు చేసేసుకుందాము. చాలా తక్కువ ప్రాసెస్ అండి, ఒకే ఒక పిండి యూస్ చేస్తాము, ఎక్కువ పిండిలు కూడా యూస్ చేయవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్పేస్తాను మీకు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's go. మనం బియ్యం పిండి ఎప్పుడైనా సరే మనకి రేషన్ బియ్యం దొరుకుతాయి కదా, ఆ రేషన్ బియ్యంతో మాత్రమే మనం బియ్యం పిండి ఆడించుకుని ఇంట్లో పెట్టుకోవాలి. మనం రెగ్యులర్గా సోనా మసూరి అని ఇంకా మిగతా రైస్ అని వీటితో కనుక పిండి ఆడించామంటే మనకు అస్సలు రావు సరిగా. అందుకని నేను బియ్యం పిండి ఆడించుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ జంతికల కోసం నేను ఒక నాలుగు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. అంటే ఒక కేజీ బియ్యం పిండి అనమాట. కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, ఒక గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో ఏంటంటే మనం వేడి నీళ్ళు పోయవలసిన అవసరం లేదు, మనం చల్లనీళ్ళైనా పోసేయచ్చు. నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసాను. మేము కారం ఎక్కువ తింటామండో, అందుకని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే నేను కారం వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు నేను దీన్ని ఫుల్గా మిక్స్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇలా మిక్స్ చేసేటప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ దీంట్లో నేను కొద్దిగా వాము మిక్సీ చేసి ఆ వాము కూడా దీంట్లో కలిపాను అనమాట. డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, అలా అని టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు నేనైతే నార్మల్ వాటరే దీంట్లో పోస్తున్నాను. ఒక ఫోర్ గ్లాసెస్ అయితే బియ్యం పిండి కలిపాను కాబట్టి దీంట్లో నేను ఒక two and half glasses water అయితే పోసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. వాటర్ అంతా ఒక్కసారిగా పోయకూడదు, ఇది కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి, అప్పుడే పిండి మొత్తం మిక్స్ చేయగలం మనం. నెక్స్ట్ మన దగ్గర జంతికలు చేసే కోన్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుని నేను జంతికలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే ఈ జంతికలు చేసే గొట్టంలో ఆయిల్ అయితే రాయాలి, పిండి అంటకుండా ఉంటుంది అడుగున. ఇప్పుడు చూడండి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది, అందుకోసమని నేను జంతికలు వేసేస్తున్నాను. ఈ జంతికలు అయితే నాకు చెయ్యి బాగా హీట్ ఎక్కుతుంది వేసేటప్పుడు, అందుకోసం నేను జంతిక షేప్లో కాకుండా నార్మల్గా వేసేసాను. చూడండి, మీరు కనుక ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము అనుకుంటే కనుక ప్రాసెస్ అనేది ఇలా ఉన్నా మీకు షేప్ సరిగా రాకపోయినా పర్వాలేదు, టేస్ట్ అనేది మనకి ఇంపార్టెంట్ కదా, అందుకని షేప్ లేకపోయినా సరే ఆ జంతికల్ని టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకుని ఒకసారి ట్రై చేయండి. మనం దీన్ని అయితే బాగా డీప్ ఫ్రై చేసేసుకుందాము. అలా అని బాగా బ్లాక్ కలర్లో రాకూడదు, అలా హైలో పెట్టామంటే మాత్రం పైన వేగుతాయి, లోపలంతా మెత్త మెత్తగా ఉంటుంది. అందుకని హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేగించుకుందాం. ఆయిల్లో ఫుల్గా వేయకూడదు, కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి, అప్పుడే ఫ్రై అనేది బాగా జరుగుతుంది.
నువ్వులు కూడా వేసా దీంట్లో నేను. నువ్వుల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు అయితే మిస్ అయింది, కనిపిస్తుంది కదా ఇక్కడ వైట్ వైట్గా, ఇవి నువ్వులు అనమాట. ఆ వీడియో అనేది మిస్ అయింది నాకు. మీకు నచ్చిన మీరు వేసుకోండి. నేను జస్ట్ యూస్ చేసిందల్లా దీనికి బియ్యపిండి, ఉప్పు, కారం, వాము, నువ్వులు అది వేసి వాటర్ పోసి కలిపేసాను అంతే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు కూడా బాగా వేస్తూనే ఉంటున్నాను, మా పిల్లలు తింటూనే ఉంటున్నారు. ఈ ప్రాసెస్లో చేసుకోండి, మీకు బాగా నచ్చుతుంది. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.